హాయ్, ఈరోజు వీడియో ఏంటంటే మన హెయిర్ కోసం అయితే ఒక చిట్కా అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. హెయిర్ అయితే చాలా సిల్కీగా అండ్ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చిట్కా అయితే పాటించండి. అది డైలీగా తలస్నానం చేసిన వాళ్ళకి ఈ చిట్కా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా అంటే మీరు ఏ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నారో ఆ ఆయిల్ నైట్ పడుకునే ముందు కొంచెం లైట్గా మరగబెట్టి గోరువెచ్చగా ఉండేటప్పుడు మన తలకి బాగా మర్దన చేసుకొని ఇంకా ఓవర్ నైట్ పడుకుంటే ఎర్లీ మార్నింగ్ మీరు తలస్నానం చేశారనుకోండి, మీ హెయిర్ చాలా ఆరోగ్యంగా చాలా సిల్కీగా, ఇంకా మనకి చిగిర్లు అయితే పగిలిపోయినట్లు అలా ఉంటుంది కదా, అంటే అరిగిపోయినట్లు. ఇప్పుడు ఎక్కువ షాంపులు వాడుతున్నారు కాబట్టి ఎక్కువ రఫ్గా అయిపోయినట్లు అలా ఉంటుంది. అందుకే ఇలా మీరు ఓవర్ నైట్ మనకి ఆయిల్ అప్లై చేసుకొని మన తలకి ఉంచుకున్నారనుకోండి, చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుంది మన హెయిరు. నేనైతే ఏ ఆయిల్ అప్లై చేసుకుంటున్నానంటే ఆనియన్స్ కర్రీ లీవ్స్ కలిపిన ఆయిల్ అయితే నేను అప్లై చేసుకుంటున్నాను. నేను స్వయంగా తయారు చేసుకునే ఆయిల్ అండి అది. నేను ముందు వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వీడియో అయితే చూడండి. ఆయిల్ చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది, మన హెయిర్ గ్రోత్ని కూడా చాలా ఈజీగా పెంచుతుంది అండ్ హెయిర్ కూడా చాలా బ్లాక్గా అవుతుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన చిట్కా మీకు నచ్చింది అనుకుంటున్నాను. యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాను. Bye bye.